అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వచ్చు. సో ఎందుకంటే దీంట్లో నేను డైరెక్ట్గానే మీతో కాల్ మాట్లాడతాను. మీరు జీడీ గురించి కావచ్చు, ఇంక దేని గురించి కావచ్చు, రన్నింగ్ గురించి, మెడికల్, ఎగ్జామ్, మీ ఇష్టం ఏదైనా సరే, మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు నేను ఇందులో కాల్ లిఫ్ట్ చేస్తాను, మీరు మాట్లాడచ్చు నాతో డైరెక్ట్గా.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఐటీబీపీకి సంబంధించిన కొత్త నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. మీకు ఆల్రెడీ పొద్దున్నే చెప్పాను, నోటి కిచెన్ ITBP kitchen సర్వీస్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ అవుతుందని చెప్పి దానికి సంబంధించిన నోటీస్ అనేది రిలీజ్ అయింది. దాని గురించి డీటెయిల్స్ అనేది ఇప్పుడు చూద్దాం. సో మెజారిటీ ఇక్కడ చూడండి, Indo Tibetan Border Police Force, Ministry of Home Affairs, Government of India అని చెప్పి recruitment recruitment for recruitment for the post of constable kitchen service two thousand twenty four అనమాట. ఇది జీడీ లాగానే బేసిక్ వచ్చి ఇరవై ఒక వేల ఏడు వందల స్టార్టింగ్లో మీకు ముప్పై ఐదు వేల శాలరీ అనేది వస్తుంది. సో ట్రైనింగ్ వచ్చి మీకు సిక్స్ మంత్స్ మాత్రమే ఉంటుంది ట్రేడ్స్ మ్యాన్ కన్నా. ప్రతి ట్రేడ్స్ మ్యాన్, ఒక్క ఐటీబీపీ అనే కాదు, మీరు ఏ జాబ్లో తీసుకున్న ట్రేడ్స్ మ్యాన్ సిక్స్ మంత్స్ అనేది ఉంటుంది. జీడీ ఉన్నంత కష్టం ఉండదు. సో ట్రేడ్స్ మ్యాన్లో ప్రమోషన్ రావాలంటే ఇంకో తరం పడుతుంది. ట్రేడ్స్ మ్యాన్లో ప్రమోషన్లు అనేది రావు. సో చాలామంది ట్రేడ్స్ మ్యాన్లో వర్క్ తక్కువ ఉంటుంది, జీడీ కష్టం ఉంటుంది. కానీ ఏమనుకుంటాం అంటే జీడీ కంటే ట్రేడ్స్ మ్యాన్ బెస్ట్ అని తెలివి తక్కువగా చెప్తా ఉంటాం. చాలామంది చెప్తా ఉంటారు, అది మిస్టేక్. అది ఏమనంటే ట్రేడ్స్ మ్యాన్లో వర్క్ అనేది తక్కువ ఉంటుంది, కానీ ప్రమోషన్ అనేది త్వరగా రాదనమాట. సో మనం అంత కష్టపడి ప్రమోషన్ రాకపోతే ఇంకెందుకు మనం ఉద్యోగం చేయడం, ఒకటి ఆలోచించుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇటు ఇది ట్రైనింగ్ అనేది సిక్స్ మంత్స్ ఉంటుంది. సో ప్రమోషన్ రావడానికి చాలా లేట్ అవుతుంది. దానికంటే ముందుగా జీడీ ప్రమోషన్ అనేది తీసుకుంటారు. సో ఇందులో వేకాన్సీస్ గురించి చూద్దాం. కానిస్టేబుల్ కిచెన్ సర్వీస్కి సంబంధించి మొత్తం ఎనిమిది వందల పంతొమ్మిది వేకాన్సీస్. ఇందులో మేల్కి సంబంధించి మూడు వందల ఎనభై తొమ్మిది యూఆర్, ఎస్సీకి నలభై ఒకటి, ఎస్టీకి అరవై, ఓబీసీకి నూట ముప్పై ఎనిమిది, ఈడబ్ల్యూఎస్కి అరవై తొమ్మిది, మొత్తం ఆరు వందల తొంభై ఏడు పోస్టులు. ఇందులో ఫీమేల్కి సంబంధించి యూఆర్కి అరవై తొమ్మిది, ఎస్సీకి ఏడు, ఎస్టీకి పది, ఓబీసీకి ఇరవై నాలుగు, ఈడబ్ల్యూఎస్కి పన్నెండు, టోటల్ నూట ఇరవై రెండు. మొత్తం వేకెన్సీస్ వచ్చి ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇది సెకండ్ సెప్టెంబర్ నుంచి ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది. ఆ రోజు నాటికి నోటిఫికేషన్ కూడా వస్తుంది, కొత్త ఒరిజినల్ నోటిఫికేషన్. ఇందులో టెన్ పర్సెంట్ వేకెన్సీస్ అనేది ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అనేది ఇస్తారు. సో వాళ్ళకు అందులో వెళ్తుంది అనమాట ఎనిమిది వందల పంతొమ్మిది పోస్టులు. ఇందులో అప్లికేషన్ ఫీజు వచ్చి వంద రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఫీమేల్స్కి మరియు ఎక్స్ సర్వీస్ మ్యాన్కి ఫీజు అనేది ఉండదన్నమాట. ఇందులో ఏజ్ లిమిట్కి సంబంధించి మీకు స్పీడ్ స్పీడ్ చెప్తాను, ఎందుకంటే అర్థమయ్యేలాగా, సోది చెప్పకుండా షార్ట్ కట్గా మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను. సో ఏజ్ లిమిట్ వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు ఉండాలా. త్రీ ఓబీసీలకు త్రీ ఇయర్స్ రిలాక్సేషను, ఎస్సీ ఎస్టీలకు ఫైవ్ ఇయర్స్ రిలాక్సేషన్. క్వాలిఫికేషన్ పది పాస్ అయితే చాలు. సో ఇందులో మీరు ఫుడ్ టెక్నాలజీ గురించి, క్యాటరింగ్ సంబంధించి మీరు ఫుడ్ టెక్నాలజీలో ఏం చేసినా సరే, ఏదైనా క్యాటరింగ్లో పనిచేసిన సర్టిఫికేట్లు ఉన్నా సరే, లేదు మీరు ఫుడ్ టెక్నాలజీకి సంబంధించి ఫుడ్కి సంబంధించి మీరు ఏం చేసినా సరే మీరు ఎలిజిబుల్ దీనికి.
సో మొత్తం మీకు వర్క్ అంతా మెస్సుల్లోనూ, సో కిచెన్ కిచెన్ అంటే మీకు తెలిసే ఉంటుంది. సో అందులోనే వర్క్ అంతా ఉంటుంది. మొత్తం ఇది టోటల్ ఆన్లైన్ మోడ్ అని ఉంటుంది. సో మామూలుగా ఈ కిచెన్ సర్వీస్ అనేది ఎప్పుడు నోటిఫికేషన్ రాదు. రెండు వేల ఇరవై రెండు తర్వాత మళ్ళీ ఇప్పుడు వస్తుంది. ఎప్పుడో అప్పుడప్పుడు అమావాస్యకి పౌర్ణానికి అలా వచ్చి అలా వెళ్తూ ఉంటుంది అనమాట. సో ఎప్పుడు కిచెన్లోనే కుక్కుతోనే వర్క్ ఉంటుంది. కుక్కు కుక్కు వెనకాలే పని చేయాల్సి ఉంటుంది. డ్యూటీలు గీటీలు ఏముండవు, నైట్ డ్యూటీలు అంతా రెస్టే ఉంటుంది. మా ఎర్లీ మార్నింగ్ నాలుగున్నరకు లేస్తే ఇంకా అంతే, పొద్దున్నే టిఫిన్ చేయాలి, మధ్యాహ్నం ఫుడ్ చేయాలి, సాయంత్రం ఫుడ్ చేయాలి, అన్ని పనులు చేపిస్తారు మీకు ఆడ. The selection selection process ఏ విధంగా ఉంటుందంటే రన్నింగ్ ఉంటుంది one point six K M, long jump ఉంటుంది, తర్వాత షార్ట్ రన్ ఉంటుంది. సో నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాత మీకు క్లారిటీ వస్తుంది. ఫస్ట్ పీఈటీ ఫిజికల్ ఉంటుంది, సెకండ్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది, తర్వాత రిటన్ ఎగ్జామ్ వంద మార్కులకి ఎగ్జామ్ ఉంటుంది. ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పిలుస్తారు. దాని తర్వాత డిఎంఈ డీటెయిల్ మెడికల్ మెడికల్ ఉంటుంది, డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషను. దాంట్లో కూడా డిస్క్వాలిఫై అయితే ఆర్ఎంఈ రివ్యూ మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించి యొక్క ప్రాసెస్ అనేది. సో ఇది ఆన్లైన్ మోడ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే దాని గురించి మాట్లాడదాం. ఇక్కడ చూడండి, online application mode will be opened second September నుంచి స్టార్ట్ అనేది అవుతుంది అనమాట. సో క్లోజ్ వచ్చి అక్టోబర్ ఫస్ట్కి అనేది ఈ క్లోజ్ అనేది అయిపోతుంది అనమాట. సో ఇది దీనికి సంబంధించిన నోటీస్కి సంబంధించిన డీటెయిల్స్ అనేది. సో ఆల్రెడీ పెట్టాను, ఒకవేళ మీకు అర్థం కాకపోతే నేను చెప్పాను క్లారిటీగా, ఒకసారి చూసుకోండి. మళ్ళీ ఒరిజినల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకోసారి అనేది మీకు నేను చెప్తాను. Thank you, జై హింద్.